టీమిండియా సౌత్ ఆఫ్రికా మీద విజయం సాధించడంతో రెండోసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ కైవసం చేసుకుంది. నిజానికి ఈ మ్యాచ్ నువ్వా నేనా అన్నట్టుగా సాగింది. గెలుపు అంచుల దాకా వచ్చి సౌత్ ఆఫ్రికా టీమిండియా ముందు మోకరిల్లింది. టీమిండియా ఏడు పరుగుల తేడాతో బయటపడి విశ్వ విజేతగా నిలిచింది. టీమిండియాను విశ్వ విజేతగా నిలపడంలో టీమిండియా పేసర్ల పాత్ర చాలా కీలకంగా మారింది. పిచ్ పూర్తిగా ఫాస్ట్ బౌలర్లకే అనుకూలిస్తుంది. స్పిన్ బౌలర్లకి ఏమాత్రం సహకారం అయితే కనిపించడం లేదు ఆ పిచ్ మీద. అలాంటి సందర్భంలో ఫాస్ట్ బౌలింగ్లో అద్భుతమే చేశారు. ముఖ్యంగా South Africa middle order batsman Heinrich Klaasen ఇరవై ఏడు బంతుల్లో యాభై రెండు పరుగులు ధనాధన్ ఇన్నింగ్స్ ముందు టీమిండియా పెట్టిన టార్గెట్ చిన్నబోయినట్టు అనిపించింది. సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ ఎంతలా చెలరేగారంటే కేవలం టార్గెట్ ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు మాత్రం చేయాల్సిన పరిస్థితి నెలకొని ఉంది. అయితే చివరి ఓవర్లో పదహారు పరుగులు మాత్రమే చేయాల్సిన సందర్భంలో అటు ఇండియాకి మరియు సౌత్ ఆఫ్రికాకి విజయ అవకాశాలు సమానంగా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ సౌత్ ఆఫ్రికన్ బ్యాట్స్మెన్ మిల్లర్ ఉన్నాడు. ఇక ఇటువైపు చూస్తే team India bowler Hardik Pandya bowling చేస్తున్నాడు. అటు సౌత్ ఆఫ్రికన్ ఫ్యాన్స్ మరియు ఇండియన్ ఫ్యాన్స్ ఇద్దరి ప్రేక్షకుల్లో కూడా ఒకే ఉత్కంఠ, అసలు ఏం జరుగుతుంది, ఎవరు విజేతగా నిలుస్తారు అని ఆలోచన క్రమంలోనే Hardik Pandya full toss ball వేశాడు. ఆ బాల్ని మిల్లర్ సిక్సర్గా మలిచే క్రమంలో ఒక బిగ్ హిట్ అయితే చేశాడు. ఆ హిట్టింగ్కి ఆ బాల్ కరెక్ట్గా బౌండరీ లైన్ మీద ఉంది. ఆ బౌండరీ లైన్ మీద ఫీల్డింగ్ చేస్తున్న సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన ఫీల్డింగ్ నైపుణ్యంతో క్యాచ్ పట్టాడు. ఫలితంగా డేవిడ్ మిల్లర్ పెవిలియన్ బాట పట్టగా టీమిండియా విశ్వ విజేతగా నిలిచింది. సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ పై స్పందించాడు టీమిండియా మాజీ ఆల్రౌండర్ Yuvraj Singh. సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ కెరీర్లోనే the best catch అవుతుంది. మరి అలాంటి క్యాచ్ తన కెరీర్లో పట్టాలన్నా పడతాడో లేదో కూడా తెలియదు. ఎందుకంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ క్యాచ్ అనేది పట్టుకోవడం ద్వారా టీమిండియాకి కప్పు సాధించడంలో కీలక పాత్ర పోషించాడు అని వ్యాఖ్యానించారు.